మేడం మీకు దండం పెడతా మేడం, మీరు ఏ పని చేయమన్నా నేను చేస్తాను. ఆఖరికి ఆఫీస్ మొత్తం ఊడమంటారా నేను ఊడుస్తాను. దయచేసి ఇంగ్లీష్ మాత్రం నేర్పించకండి మేడం ప్లీజ్, నా వల్ల కాదు. నేను ఉంటా, బాయ్.
రవి, ఇటు రా.
ఇటు రానా? మీరు తెలుగు నేర్చేసుకుంటున్నారు. మేడం మీరు తెలుగు సినిమాలు దేక్తా?
హా, dubbing.
Oh set max. Khiladi 1 2 3, local Khiladi, international Khiladi, dangerous Khiladi. Oh okay okay.
Excuse me madam.
Hi, what's up?
Today is my birthday.
Hey, పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thank you.
What?
పుట్టినరోజు
పుట్టినరోజు
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
Thank you madam. There is a small party which you should attend.
పార్టీయా? నేనే వస్తాను.
Actually I don't like parties, so I don't think so I can make it.
ఓహో, ఓకే మేడం.
పర్లేదు బ్రో, నేను వస్తాను పార్టీకి.
ఎక్కడికి వస్తారా?
సరిగా పెట్టు. కిందకి లాగు.
ఏంటి ఎంతమంది వచ్చారు?
Happy birthday Ravi.
Thank you
Happy birthday
Happy birthday bro.
thank you thank you so much.
Ravi. Happy birthday, happy birthday.
Happy birthday Ravi.
Thank you madam. నా బర్త్డే నాకే గుర్తులేదు, మీరు గుర్తుపెట్టుకుని నాకు విషయం అయినందుకు హ్యాండ్స్ అప్.
పర్లేదు.
హే, మీకు తెలుగు వచ్చేసింది.
కొంచెం కొంచెం. నో ఉన్నా కదా.
Thank you madam,
Happy birthday Ravi.
thank you so much.
Bye.
Bye bye. అమ్మయ్యా, మేడం చూసావా తెలుగు ఎంత ముద్దు ముద్దుగా మాట్లాడుతుందో.
<laughs> చూస్తున్నా, అన్నీ అబ్జర్వ్ చేస్తున్నా.
ఏంటి?
మేడంకి నీ మీద ఉన్న ట్రస్ట్, నీకు మేడం మీద ఉన్న స్పెషల్ ఇంట్రెస్ట్.
ఏయ్ కళ్ళు పోతాయి.
నిజం చెప్పు, నీకు మేడం మీద ఎటువంటి ఫీలింగ్స్ లేవా? ఆలోచిస్తున్నావంటే ఉన్నట్టే. ఒక్కటి గుర్తుపెట్టుకో, నీకు ఇంగ్లీష్ రాకపోయినా నీ పని నచ్చి జాబులోకి రానిచ్చిందేమో కానీ తన లైఫ్లోకి మాత్రం రానివ్వదు. By the way, happy birthday.
ఏంటి వీడు ఎలా అనేసాడు?
What happen Ravi?
ఏం లేదు madam.
You look so dull.
ఏం లేదు,
Today is your birthday no? చెప్పు.
ఏం లేదండి, ఏం లేదు.
అచ్చా, see, I wanted to tell you something, but I don't know how to explain.
సురేష్ని రమ్మంటారా?
No, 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 I'll tell. But I will tell it in Telugu. Okay? నేను నీకు ప్రేమిస్తున్నాను.
నేను నీకు ప్రేమిస్తున్నాను కాదు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
సేమ్. నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
నేను నిన్ను ప్రేమిస్తున్నాను.